Hello friends, welcome to Mythri 's world. ఎలా ఉన్నారు మీరు? అందరూ బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. ఈ రోజులాగానే ఈరోజు కూడా హాట్ వాటర్తో డే మొదలైంది. తర్వాత నేను ఈరోజు జీరా వాటర్ తీసుకున్నాను. తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్కి సాబ్దానా. ఈ సాబ్దానా రాత్రే ఒక కప్పు సాబ్దానాకి ఒక కప్పు వాటర్ పోసి నానబెట్టుకోవాలి. తర్వాత మర్నాడు ఉదయం పుట్నాల పొడి కలిపి పెట్టుకోవాలి. తర్వాత పోపు వేసుకోవాలండి. పోపు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత దంచి ఉంచుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చు, క్యారెట్, బీన్స్ లాంటివి కూడా. ప్రస్తుతం నా దగ్గర లేవు కాబట్టి ఏం వేయట్లేదు. తర్వాత సరిపడేంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి ఈ పొడి, పుట్నాల పొడి కలిపెట్టుకున్నటువంటి సాబుదానాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం మసాలా అంతా కూడా వీటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకుంటే సాబుదానా కిచిడి రెడీ అయిపోయినట్టే అండి. ఇది అండి బ్రేక్ఫాస్ట్ నేను బాదాంతో తీసుకున్నాను. తర్వాత లంచ్లోకి ఈరోజు నేను మిల్ మేకర్ పులావ్ చేస్తున్నానండి. దానికోసం ముందుగా హాట్ వాటర్ పెట్టుకోవాలి. నీరు బాగా మరిగిన తర్వాత ఈ మిల్ మేకర్ని వేసుకోవాలి. వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచి తర్వాత గట్టిగా పిండుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం దీన్ని పోపు వేసుకుందామండి. ఒక ప్యాన్ పెట్టుకొని నేను నెయ్యితో వేస్తున్నాను. నెయ్యి వేసుకొని ఆవాలు, జీలకర్ర, తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలకులు ఇవి కూడా వేసుకొని కాస్త ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని ఇది బాగా ఫ్రై కానివ్వాలి. తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత మిల్ మేకర్ని కూడా వేసుకొని ఈ పోపు అంతా కూడా వీటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో ఒక మసాలా వేస్తున్నాం. అది నువ్వులు, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కాస్త బరకగా పట్టుకోవాలి. నేను ఈ పొడిని వేస్తున్నాను. తర్వాత మనం వండి పెట్టుకున్నటువంటి రైస్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు ఉప్పుకు సరిపోతుందో లేదో ఒకసారి టేస్ట్ చేసుకొని అవసరమైతే మళ్ళీ వేసుకోవచ్చు. బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా మిల్ మేకర్కి రైస్కి పట్టిన తర్వాత మనము కావాల్సినంత కొత్తిమీర ఆకు వేసుకుంటే మిల్ మేకర్తో ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయినట్టే. ఈరోజు లంచ్ ప్లేట్ చూద్దాం రండి. కీరా, క్యారెట్తో పాటు కొద్దిగా పెరుగు కూడా తీసుకుంటున్నాను. తర్వాత ఫ్రైడ్ రైస్ అండి, మిల్ మేకర్ ఫ్రైడ్ రైస్ కూడా తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. పెరుగుతో ఇంకా టేస్టీగా ఉంది. ఇలాగే కూడా తినేయచ్చు, ఎలాంటి గ్రేవీ ఏమీ అవసరం లేదు, చాలా బాగుంది. ఈరోజు డిన్నర్లోకి నేను మిల్ మేకర్తో ఉడికించిన శనగలతో నేను ఒక చిన్న టిక్కీ చేసుకుంటున్నాను. అందులోకి వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, సాల్ట్ వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ఇందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీరకు, ఇంకేమైనా కావాలంటే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా ధనియాల పొడి వేసాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను. పుదీనా కొత్తిమీర లేదు కాబట్టి వేయట్లేదు. వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర లేవు కాబట్టి నేను వీటితోనే టిక్కీలు చేసుకుంటున్నాను. చిన్న ఇట్లా మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా కొంచెం మీడియంగా ఒత్తుకోవాలి. ఒత్తుకొని అందులోకి నేను వీటిపైన నువ్వులు అద్దుతున్నాను. నువ్వులు కూడా పైన అద్దేసి వీటిని నేను ఎయిర్ ఫ్రైలో ఫ్రై చేసుకుంటున్నాను. ప్యాన్ మీద కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ నేను ఈరోజు ఆయిల్ లేకుండా తక్కువ తినాలనుకుంటున్నాను కాబట్టి నేను ఎయిర్ ఫ్రైయర్లో లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక రెండు మూడు డ్రాప్స్ ఆయిల్ మాత్రమే పడుతుంది. ఇలా నువ్వులన్నీ కూడా అద్దుకొని ఆ ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకోవాలి. వన్ ఎయిటీ డిగ్రీస్లో నేను టెన్ మినిట్స్ వన్ సైడు మరియు ఒక టెన్ మినిట్స్ ఇంకొక సైడు ఇలా ఫ్రై చేసుకున్నాను. చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. నేను వీటిని పెరుగుతో తీసుకున్నాను, సాస్తో కూడా తినొచ్చు, కానీ పెరుగుతో తీసుకున్నాను. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you very much.